హలో అండి. మీరు నమ్ముతారో నమ్మరో తెలీదు కానీ, నేను ఫస్ట్ టైం ప్యాంట్లనేది కుట్టాననమాట. అంటే ఇప్పటి వరకు అవసరం రాలేదు. నాకు కస్టమర్ ఎవరు ఇవ్వలేదు. ఫస్ట్ టైం వచ్చాయన్నమాట. నేను ఇంకా ఫోన్లో చూసి కుట్టాను. ఫ్రంట్ ఏమో బక్రం బెల్ట్ అయితే వేశాను, బ్యాక్ ఏమో ఇంకా ఎలాస్టిక్ అయితే వేశాను. హ్యాండ్స్కి ఇది పాకెట్ కూడా పెట్టాను. strite కట్ ప్యాంట్ అనమాట. ఇది కొత్తగా ట్రెండింగ్లో వచ్చాయి కదా, అలా అనమాట. సైడ్ కింద కూడా కొంచెం సైడ్ ఓపెన్ అనేది వస్తుంది అనమాట. రెండు ప్యాంట్లు అనమాట, టాప్స్ అండ్ అలాగే ప్యాంట్లు అయితే కుట్టాను. అది ఇంచుమించు నా సైజు లాగానే ఉంది. వేసుకొని చూశాను, చాలా బాగుంది. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. అసలు నేనే నమ్మలేకపోయాను, ఇంత బాగా కుట్టానా ఫస్ట్ టైం అని చెప్పేసి. అసలు చాలా ఫీలింగ్ బాగుండిద్ది కదా, అంటే ఫస్ట్ టైం కుట్టినా కూడా స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరినా కూడా చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, వేసుకున్నాను, నాకు చాలా బాగుంది. సైడ్ పాకెట్ కూడా వచ్చింది. కానీ క్లాత్ అనేది అంత బాగాలేదు. టాప్ క్లాత్ ఏమో బాగా వచ్చింది కానీ ప్యాంట్ క్లాత్ అంత బాగాలేదండి. ఒక రెండు మూడు సార్లు వేసుకునేసరికి చినిగిపోయింది అనమాట. పూర్ క్వాలిటీ అనేది వచ్చిందనమాట క్వాలిటీ క్లాత్ అయితే. ఇంకా ఫిట్టింగ్ అయితే చాలా బాగా కుదిరింది. ఇది ఫ్రంట్ ఏమో అవి బక్రం వేసాను, బ్యాక్ ఏమో ఇంకా ఎలాస్టిక్ అయితే వేసాను. నేను యూట్యూబ్లో చూసి కుట్టాను అనమాట. అంటే కట్ చేసుకుంటూ చూసుకుంటూ కట్ చేశాను, చూసుకుంటూ కుట్టాను. చూడండి, ఆ టాప్కి ఆ ప్యాంటు సెట్, ఈ టాప్కి ఈ ప్యాంటు సెట్ అనమాట. చూసారు కదా, ఇలాగా నేను కుట్టాను అనమాట. ఇంకా ఇలాగే కుడుతూ ఉంటే నాకు ఎక్స్పీరియన్స్ అనేది వచ్చింది, ఇంకా పర్ఫెక్ట్గా కుట్టగలుగుతానేమో అనిపించింది. అంటే కస్టమర్ నాకు ఒక అవకాశం ఇవ్వాలి కదా అందరూ, వీళ్ళు నాకు ఒక అవకాశం ఇచ్చారు. చాలా బాగా కుట్టాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను బాగా కుట్టానా లేదో కూడా చెప్పండి. Thank you for watching.